బాపట్ల జిల్లా చీరాల ముక్కోణం పార్క్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘాల నేతలు పార్లమెంట్లో నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు దళిత నేతలు మాట్లాడుతూ నిన్న పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా సభ్యులు అంబేద్కర్ గురించి మాట్లాడుతుంటే ఎప్పుడు అంబేద్కర్ గురించే తప్ప దేవుని గురించి మాట్లాడరా అని వ్యాఖ్యానించారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారమే మీరు వివిధ పదవుల్లో ఉన్నారు. ఆయనను అవమానపరిచిన అమిత్ షాను కేబినెట్ నుండి తొలగించాలి. ఆయనే స్వచ్ఛందంగా రాజీనామా చేయాలి. ఆయన మీద దేశద్రోహం కేసు పెట్టాలి. బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఆందోళనలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ క్రమంలో ఈ కార్యక్రమంలో కంచర్ల చిట్టిబాబు, కనపర్తి బుజ్జిబాబు, వాసిమర్ల బాసు, మార్పు గ్రెగోరీ యాతం, మేరీబాబు, నీలం శామ్యూల్ మోజస్, గోసాల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్న విషయాలు గమనిస్తే మన హోంమంత్రి గారైన అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానకరమైన మాటలు మాట్లాడినట్టుగా మనకు అందరూ కూడా దళిత జాతులు అందరూ కూడా గర్విస్తున్నాయి. ఎందుకంటే రాజ్యాంగాన్ని రాసి ఈ రాజ్యాంగం ఈ దేశానికి ఒక దిశ దశ చూపించిన మహానుభావుని పట్టుకొని ఒక సభ్యుడు చేసిన పనుల గురించి నెంబర్ ఆఫ్ టైమ్స్ మాట్లాడుతూ ఉంటే అంబేద్కర్ గురించి వారిని పొద్దుగులు మాట్లాడటం ఎందుకు, ఏ దేవుణ్ణో మాట్లాడచ్చు కదా అనే మాట మాట్లాడటం చాలా తప్పు. ఇది భారతదేశంలో ఉన్న దళితులు మొత్తాన్ని కూడా అవమానించినట్టుగా మేము గర్విస్తున్నాం. దీన్ని కానీ వెంటనే క్షమాపణ చెప్పకపోతే దేశవ్యాప్తంగా మరి దీన్ని ఉద్యమంగా తీసుకెళ్లి బీజేపీకి ఇదే పతనం స్టార్ట్ అవుతుందని మీకు సభాముఖంగా హెచ్చరిస్తాం.
బాబు ఇటు చూడయ్యా. ఓకే.
చేయాలి అంబేద్కర్ పార్లమెంట్ అవమానపరిచిన అమిత్ షాను పార్లమెంట్ సభ్యత్వాన్ని చేయాలి. అంబేద్కర్ పార్లమెంట్ అవమానకరంగా మాత్రం అమిత్ షా పార్లమెంట్ సభ్యత్వాన్ని తొలగించాలి. అంబేద్కర్ హేళనగా మాట్లాడిన అమిత్ షా రాజకీయ సభ్యత్వాన్ని తొలగించాలి. అంబేద్కర్ హేళనగా మాట్లాడిన అమిత్ షా రాజకీయ సభ్యత్వాన్ని.
కొంచెం వెనకరమ్మ కొంచెం.
Down down B J P, down down B J P. క్షమాపణ చెప్పాలి అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా వెంటనే. క్షమాపణ చెప్పాలి అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా వెంటనే. బహిష్కరించాలి అమిత్ షాను పార్లమెంట్ నుండి వెంటనే. బహిష్కరించాలి అమిత్ షాను పార్లమెంట్ నుండి వెంటనే. క్షమాపణ చెప్పాలి బీజేపీ వెంటనే. క్షమాపణ చెప్పాలి బీజేపీ వెంటనే. బీజేపీ రాజ్యాంగం.
ఏదైతే మరి బీజేపీ ప్రతినిధి మరి అమిత్ షా పార్లమెంట్లో చేసిన అంబేద్కర్ గారి పేరు తలుచుకుంటే ఏమొచ్చిద్ది, మరి ఏదో ఒక దేవుడి పేరు స్మరించుకుంటే స్వర్గానికి వచ్చిద్ది అన్నాడు. మేము ఒకటే అడుగుతున్నాం, అయా ఏ దేవుడు ఈ అస్పృశ్యుల్ని అంటరాని తనాన్ని చేశాడో, అంటరాని ప్రజల్ని ఇంతగా ఈ దేశంలో ఏడు వేల సంవత్సరాలుగా ప్రజల్ని అంటరాని వారిగా వివక్షకు గురి చేశారు. ఈ దేవుళ్ళందరూ ఏ దేవుడు కూడా వీళ్ళని మళ్ళీ తిరిగి సామాన్యుల్ని మంచి మనుషులుగా చిత్రీకరించలేదు. ఈ విషయం మీరు మర్చిపోయినట్టున్నారు అమిత్ షా గారు. మరి ఏ దేవుడు మీరు బొలిసే జై శ్రీరామ్ అనే నినాదంలో రాముడు చేశాడా, కృష్ణుడు చేశాడా? మరి భగవద్గీతల్లోనే చెబుతున్నారు ప్రజలు మీరే కులమెట్లు కట్టడి చెప్పారు, నాలుగు భాగాలు చేశారు ప్రజల్ని. ఇదిగో కింద కులాలున్న శూద్రులు అతిశూద్రులు అందరూ కలిసి పై జాతుల్ని ముగ్గురిని కొలవాలని మీరే చెబుతున్నారు, మీ చట్టాలే చెబుతున్నాయి. మీరు నిర్మించుకున్న మాటల్లోనే ఆ బీజేపీ యొక్క ప్రభుత్వం ఇంత నిర్లజ్జగా నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉంది. మరి ఏ దేవుడి గురించి నువ్వు మాట్లాడుతున్నావు? ఏ దేవుడిని మేము స్మరించాలి? మరి ఏడు వేల సంవత్సరాలుగా వివక్షకు గురి చేసింది కూడా మీ బ్రాహ్మణ సమాజమే కదా. మరి హిందూ మతోన్మాదంలో మరి ఎంతో దారుణమైన స్థితుల్లో బ్రతికిన వీళ్ళకి మరి అదిగో ఆ మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ అస్పృశ్యుల్ని, అంటరాని ప్రజల్ని ఒక గొప్ప చైతన్యవంతుల్ని చేసి వాళ్ళని మనిషిని మనిషిగా గుర్తించి, ఇదిగో మీరు కూడా అందరిలాంటి వాళ్ళే, మీరు ఏమి వాళ్ళకన్నా తీసిపోని వాళ్ళు కాదని చెప్పి మళ్ళీ ప్రతి ఒక్కళ్ళని ఈ సమాజంలో గొప్పగా చూపించిన ఘనత కూడా ఆ మహానుభావుడు అంబేద్కర్ గారికే వచ్చింది. కానీ మరి ఏ దేవుడి పేరు చెబుతావు? ఏ దేవుడు మమ్మల్ని ఆశ్రయించి ఇదిగో మీరు ఈ సమాజంలో సమానమైన వాళ్ళే, అంటరాని వాళ్ళు కాదని ఏ దేవుడు చెప్పలేదు కదా. మరి ఇలాంటి నిర్లక్ష్యమైన మాటలు మాట్లాడిన అమిత్ షాని ముందుగా ఎవరన్నా సామాన్యుడు మాట్లాడితే దేశద్రోహం చేసేస్తారే, మరి ఇదిగో అంత ఉన్నతమైన పదవిలో ఉండి అమిత్ షానే ఇలాంటి దౌర్భాగ్యపు మాటలు మాట్లాడినందుకు మరి అతను పదవి నుంచి తీసేయటమే కాదు, అతని మీద దేశద్రోహం కేసు పెట్టి ఈ దేశం నుంచే వెలివేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వాడిని ఈ పార్లమెంట్లోనే కాదు ఈ దేశంలో కూడా ఉండకుండా చేయాలి అని మేము చెబుతున్నాం. అయ్యా మోడీ గారు, మోడీ గారు మరి మీ గుజరాత్ వాళ్లే నీరవ్ మోడీ కానీ మరి లలిత్ మోడీ కానీ వీళ్ళందరినీ డబ్బులు సంపాదించి ఇతర దేశాలకు పంపించావు కదా, సిగ్గు ఎగ్గు లేకుండా. మరి అదే మీ గుజరాత్కి సంబంధించిన మరి ఇతను కూడా మరి ఈ డబ్బు ఇంత అపఖ్యాతి తెచ్చిన బీజేపీకి మరి దూరంగా పెట్టి ఈ దేశం నుండి ప్రాలదోరాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి జై భీమ్.
పట్టుకో పట్టుకో.
సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. ఎందుకంటే చాలా రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి అందరికీ వాళ్ళని వ్యతిరేకిస్తున్నటువంటి భావనే ఏంటంటే అంబేద్కర్ గారు అంటే వాళ్ళకి చిన్న చూపు ఉన్నదనేది దళిత సంఘాలు దేశమంతటా చెప్తుంటే నిన్న సాక్షాత్తు పార్లమెంట్ సాక్షిగా దాన్ని కనపరుచుకున్నారు. ఈరోజు మీరు మాట్లాడినటువంటి భాష ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి దాడులకి సంకేతం అని చెప్పి మీరు ఇంటెన్షనల్గా చేస్తున్నారని చెప్పి మీరే దాన్ని ప్రూవ్ చేశారని చెప్పకనే చెప్తున్నారు. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఆర్టికల్స్ ద్వారానే మీరు ఆడ కూర్చొని చేస్తున్నటువంటి పరిపాలన, ఈ పరిపాలన దేని మీద, దేని ప్రకారంగా జరుగుతుంది? ఆయన రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగానే మీరు ఈ రోజున జమిలీ పెట్టాలనుకున్నా కానీ ఆర్టికల్ టూ ట్వంటీ వన్ సవరించాల్సినటువంటి బాధ్యత ఆయన రాసిందే. దీన్ని ఒకసారి మీరు పరిశీలించుకోవాలి. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ప్రతి ఒక్క ఆర్టికల్ని క్రియరూపంలో చేసినటువంటి పరిస్థితి మాది. ఎస్సీ ఎస్టీ బీసీలని ఏ విధంగా అణగదొక్కుతున్నారో మీరు మాటల్లో చెప్తున్నారు. కాబట్టి ఈ ధైర్యం దేనికి? మీ పద్ధతి ఏది? ఇది మార్చుకోకపోతే కంపల్సరీ దేశం మొత్తటా కంపల్సరీ దీనికి తీవ్ర వ్యతిరేకత భావన మీరు చూస్తారు. అదేవిధంగా బేషరత్తుగా మీరు రాజీనామా చేయాలా, బేషరత్తుగా మిమ్మల్ని క్యాబినెట్ నుంచి తొలగించాలా, లేకపోతే దేశం మొత్తం దీని మీద కంపల్సరీగా ధర్నాలు కానీ ఉద్యమాలు కానీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్క ప్రజలు గమనించండి, ఈరోజు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ మీరు ఒకసారి పరీక్షించుకొని మీరు పునరాలోచన చేసుకొని రాజ్యాంగానికి తూట్లు పరిచే వ్యక్తులకి మీరు సపోర్ట్ చేస్తున్నారని పరిశీలించుకొని దీనికి వ్యతిరేకంగా నిలబడాలని ప్రతి ఒక్క పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వివిధ వివిధ పార్టీల్లో ఉన్నటువంటి ఎంపీల్ని ఈ యొక్క సభాపరంగా మేము తెలియపరుచుకుంటున్నాం. Thank.